భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం మున్సిపాలిటీ పరిధిలో నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయల అంచనా వ్యయంతో నాయుడుకుంట చెరువు కట్టపై C C road, central lighting, footpath bund అభివృద్ధి, చెరువు చుట్టూ సైడ్ డ్రైన్ నిర్మాణము మరియు పూల మార్కెట్ నుండి పబ్లిక్ టాయిలెట్ వరకు సీసీ రోడ్, సెంట్రల్ లైటింగ్ పనులు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ నాలుగు సంవత్సరాలుగా సరైన రోడ్డు లేక మరియు వీధి దీపాలు లేకుండా ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను గ్రహించి నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయలతో శివలింగాపురం బాపనకుంట ప్రజలు ఇబ్బందులు తీరుతాయని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో M P D O Srinivasarao, Manuguru municipal commissioner Prasad, ప్రభుత్వ అధికారులు, మండల అధ్యక్షులు పిరినాకి నవీన్, టౌన్ అధ్యక్షులు శివ సైదులు, మండల మహిళా అధ్యక్షురాలు సౌజన్య, నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు తరుణ్ రెడ్డి, మైనార్టీ అధ్యక్షులు రహీం భాషా, మండల ముఖ్య నాయకులు, లారీ యూనియన్ నాయకులు, బొగ్గు ముఠా నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర గారి నాయకత్వం. మన ప్రాంతంలో ఏడు మండలాలలో మణుగూరు మండలంలో ప్రజల అవసరాలు తీర్చలేని దుస్థితులు, దుర్మార్గుల పాలనపై ఈ రోజు సుపరిపాలన, అభివృద్ధి పాలన, అభివృద్ధి ధ్యేయంగా పనిచేసేలాంటి మన శాసనసభ్యులు గారు దొరకడం మనకు ఈ ప్రాంతం వాసి అయింది. ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి ఇక్కడే ఉండి ఈ మండలంలో అత్యధికంగా నిధులు కూడా తీసుకొచ్చి మనం కృషి చేస్తున్నందుకు మనకు ప్రత్యేకమైన మనం ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు మన ఎమ్మెల్యే గారికి తెలియజేయాలి. గతంలో వానాకాలంలో వచ్చినటువంటి అవసరాలు, వచ్చినటువంటి వరదలు కూడా దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఈసారి వానాకాలంలో ఎట్లాంటి చిత్తడి వాన కొట్టినా ఐదు నిమిషాల్లో వాగులలోకి వెళ్ళిపోయి గోదావరికి వెళ్ళిపోయినట్టు కూడా మనకు మూడు వాగులు కోట్ల రూపాయలు తీసుకొచ్చి డెవలప్ చేసిండు మన గౌరవ శాసనసభ్యులు గారు. మనం అది గుర్తు పెట్టుకోవాలని చెప్పని ఈ మీ అందరికి కూడా దానికోసం తెలియజేస్తూ మనందరం ప్రత్యేకంగా మళ్ళొక్కసారి పాయం వెంకటేశ్వర గారి నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి గట్టిగా చెప్పి అభినందనలు తెలపాలి ఎమ్మెల్యే గారికి. పాయం వెంకటేశ్వర గారి నాయకత్వం, పాయం వెంకటేశ్వర అభివృద్ధి ప్రదాత పాయం వెంకటేశ్వర గారి నాయక ప్రదాత పాయం వెంకటేశ్వర గారి నాయకత్వం. జై కాంగ్రెస్. సంతోషంగా వ్యక్తం చేయాలని కోరుతున్నాం. పాయం వెంకటేశ్వర గారి నాయకత్వం, పాయం వెంకటేశ్వర గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఈరోజు మణుగూరు మున్సిపాలిటీ పరిధిలో కొద్ది నిధుల నుండి మణుగూరు మున్సిపాలిటీ పూర్తి స్థాయిలో డ్రైన్స్ కానీ, సీసీ రోడ్లు కానీ, కల్వర్ట్లు కానీ, బీటీ రోడ్స్ కానీ పూర్తి చేయాలని ఇరవై కోట్ల రూపాయల పైగా మనం నిధులు తీసుకొచ్చినటువంటి సందర్భంలో ఈ రోజున ఐదు కోట్లకు సంబంధించినటువంటి పనులకు మీ అందరి సమక్షంలో ఇవాళ కొబ్బరికాయలు కొట్టి ఫౌండేషన్ స్టోన్ ఆవిష్కరించుకోవడం, పనులు పనులు మొదలు పెట్టడానికి శ్రీకారం చుట్టాం. చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. మరి వీటితో పాటు ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు, డిఈ గారు, ఏఈ గారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పీరునాయక్ నవీన్ గారు, టౌన్ పార్టీ అధ్యక్షులు శివసైదులు గారు, మండల అధ్యక్షులు రహీం గారు, మహిళా సమైక్య మండల అధ్యక్షులు, పాల్గొన్నటువంటి మీడియా మిత్రులందరికీ, అదేవిధంగా చేపల market, fish market, mutton market, మరి అన్నదమ్ములందరికీ కూడా నేను మీడియా వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఎప్పటి నుంచో బురదమయమైనటువంటి కట్టని గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మణుగూరు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అన్ని పనులు దాదాపు కొన్ని గ్రామాల్లో వంద శాతం పనులు, కొన్ని గ్రామాల్లో నైన్టీ శాతం పనులు ఆ రోజునే పూర్తి చేశాను. ఈ రోజున మిగిలిపోయిన వాటిని పని పూర్తి చేయడానికి ఇరవై కోట్లకు పైగా నిధులు మంజూరు చేయించి ఈ మధ్య కాలంలో కూడా కొన్ని మనం కొబ్బరికాయలు కొట్టాం. అభివృద్ధి పనులు జరుగుతా ఉన్నాయి. ఈ వర్షాలు తగ్గుముఖం పట్టగానే మణుగూరు మున్సిపాలిటీలో అభివృద్ధి శరవేగంగా మరి మనం జరుపుకొని సమస్యలు లేనటువంటి మున్సిపాలిటీగా, ఆదర్శ మున్సిపాలిటీగా ముందుకు తీసుకెళ్ళడమే మీ ఎమ్మెల్యేగా నా లక్ష్యం అని చెప్పేసి ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇవాళ చూసినప్పుడు ఈ యొక్క ఐదు కోట్ల రూపాయలు ఏదైతే ఉందో ఈ మినీ ట్యాంక్ బండ్ చేయాలని పోయినసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మూడున్నర కోట్లు మంజూరు చేయించిన. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మినీ ట్యాంక్ బండ్ హైదరాబాద్ లో హైదరాబాద్, సికింద్రాబాద్, హుస్సేన్ సాగర్ ఎలాగైతే ఉందో ఆ రకంగా ఆహ్లాదకరంగా పచ్చటి వాతావరణం, ఫుట్పాత్, పచ్చటి వాతావరణం, సాయంత్రం పూట ఈ యొక్క మినీ ట్యాంక్ బండ్ కి ఫ్యామిలీస్ పిల్లలతో వచ్చేసి సరదాగా గడపడానికి, ఉల్లాసంగా ఉండడానికి మినీ ట్యాంక్.